శంకర మహారాజుకు భగవాను నేనేడా వాసే ఈ బద్రికవనములు జరా. భగవాను నేనేడా వాసే ఈ బద్రికవనములు జరా. నేను తడగునా ఓదు ఇంపారా, నేను తడగునా ఓదు ఇంపారా. వృక్షములు నేను పరగాదిరి ఇదయానే, వృక్షములు నేను పరగాదిరి ఇదయానే. శత్రువులు వారి పోలు పూజించు నీలా. భగవాను నేనేడా వాసే ఈ పత్రికవనములు చేరా. శంకర కరుణించవేరా, నా సంకటమెడవ పావేరా. శంకర కరుణించవేరా, నా సంకటమెడవ పావేరా. ఎండి కొండల మీద బొల్ల శంకరుడావో, ఎండి కొండల మీద బొల్ల శంకరుడావో, ఏ విధమై నన్ను కరుణించవేరా, నన్ను కాపాడవేరా.
నన్ను కాపాడవేరా.
శంకరా ఓ దేవుడా. చెల్లిమని,
ఓ ప్రాణేశ్వర,
ఈ యొక్క మా నాన్న మాట ప్రకారము, ఈ జనకుని మాట ప్రకారము నేను వెళ్ళిపోతాను కదా. ఆ యొక్క భగవంతుడు నాకు ఎక్కడ ఏ దారి చూపిస్తాడో నేను అక్కడ పోయి విలువిద్య నేర్చుకున్న తదుపరి మీ ఊరికి ఎండికొండకు వస్తాను కదా.
వెళ్ళిపోతానంటున్నావా? అయితే మా నాన్నగారు చెప్పిన మాట ప్రకారం తప్పకుండా అరణ్యమును పోతానంటున్నావా?
అవును కదా.
నాదా నన్ను విడిచి, నాదా నన్ను విడిచి ఎక్కడికి ఎగదారు, బాధగలిగాను ఇప్పుడు మొద మరలా, వచ్చుదానను నీ వెంట వల్లభా ఇప్పుడు మతుకరల కొడిపోవుడి సచరిత.
శ్రీ రేణుక ఎల్లమ్మ దేవికి.
ఓ నాదా ప్రాణేశ్వర,
ఆహా చెలిమని,
నీవు అరణ్యమును పోతానంటున్నావు కానీ నేను ఒక చిన్న మాట అడుగుతాను ప్రాణేశ్వర.
అవును అడుగు మాదా.
వందనములు నాదా నీకు వందనములు ఏతు, వందనములు నాదా నీకు వందనములు ఏతు. ఆ సుందర రూపాకై కొని పోండి మందిరమున నేను. ఓ నాదా ప్రాణేశ్వర,
ఏమంటావు?
ఒక మాట, ఒక నా విన్నపం ఒకసారి ఆలకించి నీవు అరణ్యమును పోతున్నట్టు పో. ఒకసారి నా గురించి ఆలోచించే అరణ్యమును పో.
ఆహా చెల్లిమని, నేను అన్నీ ఆలోచించే పోతున్నాను కదా. జయ శంకర మహారాజుకు. లగ్న సమయమందు కృపుడు బ్రహ్మనుండు నేడు. లగ్న సమయమందు కృపుడు బ్రహ్మనుండు నేడు. ఇరువురు చూసి తిరగంబులు ఇదిగా చేసెనోరా. ఇరువురు చూసి జల జల కంబులు ఇదిగా చేసినాడు. ఓ బామా చెలియా చెలిమని ఆ యొక్క బ్రహ్మనుండు చెలిమని ఆ కపట బ్రహ్మనుండు వచ్చి కలహంబు చేసి మన ఇరువురి మధ్యన ఇట్లా చేసిండు కదా.
ఓహో అట్లంటున్నావా ప్రాణేశ్వర? ఓహో ప్రాణేశ్వర, బ్రాహ్మణ మాటలు వట్టి జనకుడు ఇట్లు చేసే, ఆ బ్రాహ్మణ మాటలు వట్టి జనకుడు ఇట్లు చేసే, ఆ లగ్నము చేసను ఇంతవరకు నాగవెళ్ళి ఓ నాదా
ఆహా చెలిమని
ప్రాణేశ్వర ప్రాణేశ్వర,
చెలిమని
మా యొక్క తండ్రి గారైన భోలాశంకరుడు ఎక్కడి నుంచో బ్రాహ్మణుడు వచ్చి ఆ యొక్క లగ్నమైనాక వచ్చి ఆ యొక్క బ్రాహ్మణ మాటలు పట్టుకొని మా నాయన లగ్నం చేసాడు, కానీ నాకు వెళ్ళి కూడా చేయలేదు.
అవును కదా.
ఇప్పుడేమో నువ్వు అరణ్యముకు పోతున్నట్టున్నావు, నన్ను ఇక్కడే ఉండమంటున్నావు.
అవును కదా.
నాకు ఏమాత్రం దోస్తలేదు ప్రాణేశ్వర.
ఓహో చెలిమని, నువ్వు అట్లా అనడం ధర్మం కదా. నీ తల్లిదండ్రి మాట నువ్వు వినడం మంచిది కదా. నేను అదే విధంగా మీ తండ్రి చెప్పిన విధంగా నేను పోయొచ్చాను. మూడు విద్యలు నేను ముదముత నేర్చుకోలే, మూడు విద్యలను నేర్చుక ముదముత వచ్చేదానే. కలిగిర నువ్వు కడుకు అమ్మున కాని చింతయేలా, కలిగిర నువ్వు కడుకు అమ్మున కాని చింతయేలా. చెల్లిమని, నీ కన్నా తల్లిదండ్రులు ఉండగా నీ కాని చింతది కాదు. నీ తల్లిదండ్రులు తాడు నువ్వు ఉండుము. నేను మూడు విద్యలు ముదముతో నేర్చుకొని వచ్చిన తదుపరి నేను నాగవెల్లి చేసుకుంటాను కదా. అంత పడంతరం నేను చేసుకోను కదా.
ఓహో అట్లంటున్నావా ప్రాణేశ్వర? అయ్యా తల్లిదండ్రులు ఉండంగా నీకెందుకు ఇంత బాధ? మూడు విద్యలు నేర్చుకుని వస్తానంటున్నావు, కరెక్టే.
మూడు విద్యలు ముదముతో నేర్చుకొని చెవుల రణబోధ, చేతుల రణ విద్య, ఆ యొక్క అన్ని విద్యలు నేర్చుకున్న తదుపరి నేను మీ జనకుని మాటను నేను నిలబెడతాను కదా.
సరే ప్రాణేశ్వర, నువ్వు అన్ని చెప్తున్నావు కానీ ఒక మాట, ఎందరుంటే ఏమి సతికి పతే బాంధవుడు, ఎందరుంటే ఏమి సతికి పతే బాంధవుడు, ఆ సర్వ విధంబుల నీవు సతిని చాలగాను. ఆ సర్వ విధముల కర్తవు నీవు సతిని చాలగాను. ఓ నాదా,
ఆ చెల్లిమని,
ఓ ప్రాణేశ్వర,
చెల్లిమని, నువ్వు దుఃఖించడం ఇది మంచిది కాదు కదా.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, ఎవ్వరుంటే ఏమి, పెళ్లి కాకముందే అమ్మ నాయన అన్న తమ్ముళ్ళు ఎవరైనా పెళ్లి కాకముందే మంచిగా చూస్తారు.
ఆ
పెళ్ళైన తర్వాత ఏ అమ్మ చూడది, ఏ అయ్య చూడది, ఏ అన్న చూడరు, ఎవరు చూడరు. భర్తకు భార్య, భార్యకు భర్త, వింటున్నావా? అందుకోసమే నేను ఎవరి దగ్గర ఉండను, తప్పకుండా నేను నీతోనే వస్తాను.
ఆ చెలిమని, నువ్వు అనడం నాకు నచ్చలేదు కదా. కన్నవారలు ఉండగా నీకు కాని చింత ఏలా, కన్నవారలు ఉండగా నీకు కాని చింత ఏలా. ఆ సర్వ విధంబుల సకల బాంధవులు నీకు ఉన్నారమ్మా. సర్వ విధంబుల సకల బాంధవులు నీకు ఉన్నారమ్మా. ఓ బామా, ఓ చెలియా, చెలిమని, నీకు కన్నవారలు ఉండగా నీకు కాని చింత ఎలా? సకల విధముల నీకు సర్వ బాంధవులు ఇగో ఈ ప్రజలంతా నీకు ఉండ్రు కదా. ఇక్కడ ఉండుము, నేను అరణ్యం పోతాను కదా.
ఓహో ప్రాణేశ్వర, కన్నవారలు ఉండగా నీకేం బాధ? సకల బాంధవులు వీళ్ళంతా లోకమంతా ఉన్నారు, నీకేం బాధ?
అవును కదా, ఇగో ఈ లోకమంతా నీకోసం ఉన్నారు కదా.
నేను అరణ్యమున పోతానంటున్నావు కదా.
అవును అవును కదా.
ప్రాణేశ్వర, నిన్ను విడిచి నేను ఒక్క నిమిషం ఉండలేను. నిన్ను విడిచి నేను ఒక్క నిమిషం ఉండలేను. అన్ని విధముల కాదరుడవు ఆత్మలెవరయ్యా, అన్ని విధముల కాదరుడవు ఆత్మలెవరయ్యా. ఓ నాదా ప్రాణేశ్వర, ప్రాణేశ్వర,
బామా
నీవు
సప్పుడు చేయకు.
ఏమి చెప్పినా నేను వినను. ఎవరున్నా సరే, అయ్యున్నా సరే, అమ్మున్నా సరే, అన్నున్నా సరే, చెల్లున్నా సరే, నేను మాత్రం ఉన్నాను, నేను నీతోటే వస్తాను.
ఆ చెలిమని ఆ కారణ్య అడవిలో అక్కడ పులులు సింహాలు ఏ ఉంటాయి. నేను తపస్సు చేస్తుంటే నీకు అక్కడ తోడు ఎవరు ఉండరు. నువ్వు ఇక్కడ ఉండువు కదా, నేను చెప్పినప్పుడు ఇనుము. మీ అమ్మ నాన్న మాట కూడా విన్నట్టుంటది కదా.
ఓ ప్రాణేశ్వర, ఎంత చెప్పినా వింటలేవు, తప్పకుండా నువ్వు అరణ్యం పోతానంటావా?
తప్పనిసరి నేను అరణ్యం పోయి విద్యలు నేర్చిన తదుపరి నేను ఇక్కడ వస్తాను కదా.
పోతానంటావు, ఎన్ని చెప్పినా విననంటావు.
అవును, ఎన్ని చెప్పినా వినను కదా.
నిన్ను విడిసి నేను నిమిషం ఉండగలేను. ఈ క్షితి క్షేత్రముల బాధ కలిగి నాకు ఆపద సంభవించిన నాకెట్లు తెలియ. ఒంటిగా పోతే ఒప్పాదు మనతో. నాకెట్లు తెలియ. ఒంటిగా పోతే ఒప్పాదు మనతో. ఆ దిక్కు ఎవరు నానా ఎక్కడా తెచ్చావు? ఆ దిక్కు ఎవరు నానా ఎక్కడా తెచ్చావు? ఎక్కడా తెచ్చావు? ఏమి చేయు నేను?
బామా
ఓ నాదా ప్రాణేశ్వర, నేను ఎంత వద్దన్నా ఎంత కాదన్నా నేను అరణ్యములో పోతా అంటున్నావు కదా.
బామా, అవును కదా.
ఒకవేళ నువ్వు అరణ్యములు పోయినాక అరణ్యములో నీకు ఏమన్నా ఆపద సంభవిస్తే నాకు ఎట్లా తెలవాలి? నాకేమన్నా అనుమానం చెప్పుకో.
ఆహా చెలిమని, అదేవిధంగా శంకరుని వరమున నీకు నాకు ఏమానా ఆపద సంభవించినట్టు అయితే నీకు తెలిపేదా వినుమో. నేను ఏగి
ఆ సమస్య వీక్షించో
తెలిపేదా
తులసి వీక్షించో.
మా సమస్య వీక్షించు, క్షేమము ఉంటే తులసి వీక్షించు.
అది నీకు అనుమానం.
అది నీకు అల్మారు ఆనందమును తోడా, అది నీకు అల్మారు ఆనందమును తోడా,
శత్రువులకు హతమాయ సమస్య.
శత్రువులతో నీ అతమాయను. నీకు ఒకవేళ నాకు జరగరాని సంఘటన జరిగినట్టయితే ఈ యొక్క మన యొక్క ఇంటి ముందు నేను పోయిన వెడలనే ఒక తులసి మొక్క పెట్టుము.
ఆ. పెడుతున్నా.
ఆ యొక్క బామా, ఈ యొక్క తులసి మొక్క నాటుతున్నాను, నాకేమైనా ఆపద సంభవించినట్టయితే ఈ తులసి మొక్క ఆరిపోవును.
నాటుతున్నా. పోవాలి.
అదే నీకు నా యొక్క
నష్ట కుంకుమ చెదిరిపోతుంది.
నొష్ట కుంకుమ ఎదురును, చేతి గాజులు జలజలన జాలును, కాలు మట్టెలు ఎగిరిపోవును.
చేతి కాదు, కాలు మట్టెలు ఈ ఆనవాళ్ళు.
ఈ ఆర్మాలు చూసి నాకు ఆపద సంభవించినట్టు నీకు గుర్తు వస్తుంది కదా.
అవును, సత్యాన
ఆ తదుపరి నువ్వు పోయి సత్యాన బోనం నీ యొక్క జనగుంతాడికి పోయి సత్యాన బోనము చేసుకొని వచ్చినట్టయితే ఆ యొక్క నేను బతుకుతాను కదా, ఆ నేను ఆపదలో వెళ్తాను కదా.
ఓ అట్లంటున్నావా ప్రాణేశ్వరా?
ఆ యొక్క దుషోరి మడుగుకు పోయి మన ఒడ్లు దుషోరి ఒడ్లు తెచ్చి మోసేత దంచి కంటి రెప్పలతో జరిగి ఓ యొక్క సనురొమ్ములు గదువ పొడి చేసి నీ యొక్క ఎదరొమ్మున మట్టి చేసి బోనం చేసినట్టయితే ఏడంతరాల బోనం ఎత్తుకొని వచ్చి నాకు ఇచ్చినట్టయితే నేను లేస్తాను కదా.
పైన నీ ఎదరమున మట్టి ఏడంతరా. అయితే ఈ యొక్క ఒకవేళ జరిగినే జరగదు, నీ అరణ్యములో జరగదు, కానీ ఒకవేళ ఆపద జరిగితే మాత్రము ఈ యొక్క తులసి మొక్క వాలిపోతుంది, నా నష్ట కుంకుమ చెదిరిపోతుంది, ఈ చేతి గాజులు జలజల రాలిపోతాయి, కాలు మట్టిలు ఎగిరిపోతాయి.
అవును కదా.
ఈ యొక్క ఆనవాలు చూసుకొని నువ్వు చెప్పిన ప్రకారంగా ఆ యొక్క సత్యానుభవం తీసుకొని రావాలి, అంతేనా?
అవును కదా.
ఇప్పుడు నన్ను మాత్రం ఇక్కడే ఉండమంటావు, నువ్వు ఒక్కనే వెళ్ళిపోతున్నావు.
నువ్వు ఇక్కడనే ఉండు కదా, నేను ఒక్కనే వెళ్ళిపోతా.
అమ్మ నువ్వు దీవెన పెట్టే నేను చదువుకోబోతున్నా అంటే ఏం కోరినావు అమ్మాయి ఇప్పుడు?
కోరుడంటే అరణ్యములో పోతున్నావు కదా, అరణ్యములో ఏమన్నా జరగరాని జరిగితే నాకు ఎట్లా తెలవాలి అని అన్నా.
ఆ నోటికే రావద్దు నీకు.
రావద్దు కాదు, నేను నాకు ఉన్నదాన్నే ఒక్కదాన్ని ఉంటున్నా ఇక్కడ అడవిలో ఇంటికాడ.
సరే,
తర్వాత ఎవరు చూస్తారు నన్ను? అయ్య చూస్తాడా, అమ్మ చూస్తాడా, అన్న చూస్తాడా?
ఇప్పుడు అయ్యగారు ఏం చెప్పాడు? ఎవరు చూడరు, నేను ఉండగా చూసుకుంటేందుకు.
ఎవరు చూడరు, మాటల వరకే.
అంతేనా?
ఎవరు చూడరు.
కాలు పెట్టేపోతుంటే కాలు పెట్టేపోతుంది.
ఎవరు నేనా? నువ్వు ఉంటావా?
ఎటుపోతా
మా రాజు అటు పోగానే ఎటు పోయేది తెలియదు నువ్వు.
మంత్రి
అయితే కానీ అయ్యా, అమ్మవారు ఏమన్నది? నాకు ఆనవాళ్ళు కావాలి, ఆనవాళ్ళు చెప్పినావు.
అవును అవును
మన స్థలం చూసుకోవాలి పోయి, మన డేగలే కొట్టుకొని పోవాలి, పోయి అడవికి పోదాం, గోమాతలు తీసుకొని వెళ్దాం.
అవును కదా, అవును. మన గోమాతలు తెలుసుకొని వెళ్దాం కదా.
మరి అమ్మవారు చెప్పినావు కదా, తులసి మొక్క నాటినావు కదా, మరి వెళ్దాం దగ్గర.
చెప్పిన చెలిమని ఇక్కడనే చేయమను మంత్రి, జాగ్రత్త.
జై శంకర మహారాజుకి.